రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో ఈ కింది ముడత పై ముడత నివారణకు ఒక బెస్ట్ మందు అయితే ఈ వీడియోలో అయితే చెప్తానండి. సో ప్రధానంగా మనకు ఈ మిరప పంటలో మొదటి దశలో ఈ ముడత సమస్యలు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికి మనకు సమర్థవంతంగా పనిచేసే ఒక బెస్ట్ మందు కొత్త ప్రోడక్ట్ అయితే రావడం జరిగింది. ఈ bn crop science వాళ్ళది grand x అండి. సో మనకి grand x అనేది మనకు ఈ మిరప పంటలో ఈ కింది ముడత సమస్య అనేది నల్లి వల్ల కింది ముడత, అలాగే త్రిప్స్ వల్ల పై ముడత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు ముడత సమస్యలను సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుంది. సో దీంతో పాటు మనకు మొక్క అధికంగా సైడ్ బ్రాంచెస్ అనేది తీసుకువచ్చే విధంగా అయితే ఈ grand x అయితే పనిచేయడం జరుగుతుందండి. దీన్ని మనం ఒక ఎకరానికి 250 ml spraying చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది కొత్త మందుగా కొత్తగా అయితే రావడం జరిగింది మార్కెట్లోకి అయితే. సో దీన్ని డెమోగా అయితే చాలామంది రైతులకైతే స్ప్రే చేస్తే వాళ్ళ రిజల్ట్ అనేది చాలా బాగుందని చెప్పడం జరిగింది. సో ఈ ప్రోడక్ట్ అయితే మనకు మొక్క పెరుగుదల వస్తూ సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకురావడానికి దోహదపడుతుంది. అలాగే మనకు ఈ తెల్లదోమ సమస్య వల్ల పై ముడత, త్రిప్స్ వల్ల వచ్చు ఈ పై ముడతకు సంబంధించి, అలాగే మనకు ఈ నల్లి వల్ల వచ్చి కింది ముడతను సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుందండి. ఒక్క స్ప్రేతో మనకు పై ముడత సమస్య కంట్రోల్ అవుతుంది, మొక్క గ్రోతింగ్ వస్తుంది, సైడ్ బ్రాంచెస్ అనేది కూడా తీసుకురావడానికి ఇది దోహదపడుతుంది. సో వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే grand x అనే ప్రోడక్ట్ని అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని మనం ఒక ఎకరానికి 250 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మిరపలో ఈ స్ప్రేయింగ్ చేయాలని ఈ కింది ముడత సమస్య, పై ముడత సమస్య ఉంది, అలాగే సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా రావాలంటే ఈ grand x అనేది తప్పకుండా అయితే వాడుకోండి.